ముంపు ప్రాంత ప్రజలకు ప్రభుత్వం ఎప్పుడూ అండగా ఉంటుందని ఏపీ మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ చెప్పారు. గడిచిన 10 రోజులుగా సీఎం చంద్రబాబు నాయుడు ముంపు ప్రభావిత ప్రాంతాల్లో పరిస్థితిపై ఎప్పటికప్పుడు స్వయంగా సమీక్షిస్తున్నారని చెప్పారు. వరద నష్టంపై సమగ్ర సర్వే నిర్వహించి జరిగిన నష్టాన్ని పూడ్చే విధంగా ప్రభుత్వం ఆలోచన చేస్తుందని మంత్రి నారాయణ అంటున్నారు. సో మంత్రి నారాయణతో మా AP coordinator Rajesh face to face.
వరదల ప్రభావంతో విజయవాడ రూరల్ ప్రాంతంలో చూసుకుంటే ఎక్కడికక్కడ కూడా జల దిగ్బంధంలో ప్రాంతాలు ఉన్నాయి. అయితే ఈ జల దిగ్బంధంలో ఉన్న ప్రాంతాలన్నింటిని కూడా శానిటేషన్ విషయంలో ఎక్కడైనా కానీ ఏ చిన్న సమస్య వచ్చినా అధికారులను క్షమించేది లేదు. ఖచ్చితంగా ప్రజలకు అందుబాటులో ప్రతి ప్రాంతంలో కూడా అధికారులు ఉండాలనేసి అకస్మాత్తుగా చూసుకుంటే ఇక్కడ అధికారులు ఉన్నారా, అధికారులు పారిశుద్ధ్య పనుల్లో నిర్వహిస్తున్నారా లేదనేసి మంత్రి నారాయణ అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చారు. అయితే అక్కడ పరిస్థితులను చూసి కూడా ఇక్కడ ప్రజల నుంచి వచ్చే ఫిర్యాదులను చూసి కూడా అధికారులతో గట్టిగా ఖచ్చితంగా ప్రజల పక్షాన పనిచేయండి అనేసి అధికారులు కూడా హెచ్చరించిన పరిస్థితి కనబడుతుంది. మంత్రి నారాయణ గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడు. సార్, ఇప్పుడు పాయకాపురంలో చూసుకుంటే దాదాపు నీళ్లు తగ్గుతున్నా కానీ శానిటేషన్ ఇంకొద్ది చేయాల్సిన పరిస్థితి ఉంది. మీరేమంటారు? ఇప్పుడు చూశారు కదా కంప్లైంట్స్ మీకు నేరుగా ప్రజల నుంచి రావటం, అదేవిధంగా మీరు కూడా వెంటనే అధికారులు కూడా అప్రమత్తం చేయడం జరుగుతుంది. ఎట్లా ఉంది ఇక్కడ పరిస్థితి?
అంటే యాక్చువల్గా ఇప్పుడు పాయకరాపురం లాంటి ప్లేస్లో కొన్ని ప్లేసుల్లోనే ఇంకొక అడుగు 2 అడుగులు నీళ్ళు ఉన్నాయి. మెజారిటీ ప్లేసుల్లో వాటర్ తగ్గినాయి. తగ్గి ఎక్కడైనా వాటర్ రోడ్డు మీద పోయినా 12 గంటల్లో ఆ ఏరియాలో 100% క్లీనింగ్ చేసి బ్లీచింగ్ చేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ యాక్చువల్గా ఇవాళ కొద్దిగా వాటర్ తగ్గింది. అందుకని ఇప్పుడు ఒక 10 ఇళ్ళకి పోతే ఇళ్లలో వాళ్ళు ఇప్పుడే వచ్చాం సార్, బయట ఉండి క్లీన్ చేసుకోవాలా, మాకు వాటర్ లేదంటే ఇప్పుడే ఒక 10 ట్యాంకర్లు ఏర్పాటు చేయమని ఫైర్ వాళ్ళకి చెప్పాను. ఫైర్ వాళ్ళకు 10 ఇంజిన్లు పంపిస్తారు. ఆల్రెడీ 2 ఉండే ఇక్కడ, అవి చాలా అంటే వస్తున్నారు. ఇక్కడ ఈ వాటర్ తగ్గంగానే శానిటేషన్ కూడా 100% చేస్తారు. ఈ లోపల కూడా ఈ నీళ్ళ మీద తేలే ఏదైనా అది ఎటువంటి చెత్త చెదారం ఉన్నా క్లీన్ చేయమని అది కూడా చేస్తున్నారు అక్కడ. ఆ విధంగా ఈరోజు మున్సిపల్ శాఖ శానిటేషన్లో ఎక్కడా తక్కువ లేకుండా చేస్తున్నారు. దాదాపు 60% అయితే పూర్తిగా చేసేసారు. 10,000 మంది వర్క్ చేస్తున్నారు. నిన్న ఈవినింగే 60% వాళ్ళు మళ్ళీ వీటికి మళ్ళిచ్చాం. ఆ విధంగా శానిటేషన్ వర్క్ జరుగుతుంది. ప్రజలందరికీ ఒకటే చెప్తున్నాను, ఎక్కడ వాటర్ పోయినా 12 గంటల లోపల అక్కడ క్లియర్ చేస్తానని ప్రజలందరికీ సవినయంగా తెలియజేస్తున్నాను.
10 రోజుల నుంచి చూసుకుంటే ఎక్కడికక్కడ కూడా మంత్రి నారాయణ ప్రతి నియోజకవర్గంలో చూసుకుంటే ఉన్న పరిస్థితులు, ఈ విజయవాడ సమీపంలో ఉన్న అన్ని గ్రామాలు కూడా ముంపు ప్రాంతాలు ఉన్నాయి, అన్ని ప్రాంతాల్లో కూడా తిరిగిన ప్రాంతమే. అర్ధరాత్రి 1 గంటకు కూడా అక్కడ పనులు జరుగుతున్నాయా లేదని చూశారు. ప్రధానంగా ఈ 2 రోజుల నుంచి చూసుకుంటే నిమిషం తీరిక లేకుండా ప్రజల పక్షాన్ని ప్రజల కోసమే తిరుగుతున్నారు. మీకు బాగా ఇబ్బందికరమైన పరిస్థితులు శానిటైజేషన్ విషయంలో ఎక్కడైనా ఎదురైందా?
అంటే యాక్చువల్గా నిన్న ఆర్ఆర్ ఓల్డ్ ఆర్ఆర్ నగర్ పోయానండి. అక్కడ అన్ని చిన్న చిన్నవి, అంటే రైల్వే ట్రాక్ పక్కన ఉన్న చిన్న గొంతులు ఒక 4 అడుగులు కొన్ని ఉన్నాయి, 6 అడుగులు ఉన్నాయి, 10 అడుగులు ఉన్నాయి. అటువంటి ఏరియాలో యాక్చువల్గా వెహికల్స్ వాటర్లా ఫైర్ ఇంజిన్ పోదు, ట్యాంకర్ పోదు. అట్లాంటి దగ్గర క్లీన్ చేయాలంటే ఏంటంటే కొద్దిగా ఇబ్బంది పడుతున్నాం. అప్పటికి వాళ్ళు పెద్ద పైపులు పెట్టి వీలైనంతవరకు చేస్తున్నాం. ఏదేమైనప్పటికీ పూర్తి చేయాలని చెప్పాం. దానికి నిన్న మధ్యాహ్నం పోయి నేను చూశాను. ఆర్ఆర్పేట ఓల్డ్ స్ట్రీట్ టెంపుల్ ఉంది, ఒక టెంపుల్ యాక్చువల్గా ఆ టెంపుల్ స్ట్రీట్లో. అయితే రాత్రి మళ్ళీ 1 గంటకు పోయాను. పోతే వాళ్ళు క్లీన్ చేశారంటే అక్కడ ఉన్న చెత్త చెత్త తీశారు, కానీ వాటర్ పెట్టి కొట్టడానికి అక్కడికి ఫైర్ ఇంజిన్లు పోవు. అయితే ఏదైనా చిన్న ట్యాంకర్లు ఏదైనా తీసుకొని చేయమని వాళ్ళు చేస్తున్నారు. ఆ విధంగా అక్కడక్కడ కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు ఫేస్ చేస్తున్నాం. ఫేస్ చేసినా ప్రజలకు చేయాల్సిన బాధ్యత మాది కాబట్టి చేయటం జరుగుతుంది.
రెసిడెన్షియల్ ఏరియాతో పాటు విజయవాడకి ఒక ప్రసిద్ధి చెందిన ప్రింటింగ్ యూనిట్, విజయవాడ తెలుగు రాష్ట్రాల్లో కూడా ప్రింటింగ్ రంగం విజయవాడ కేంద్ర బిందువుగా పనిచేస్తుంది. అటువంటి ప్రింటింగ్ రంగం కూడా దాదాపు 500 కోట్ల మేర నష్టం జరిగింది. దాదాపు 18 ప్రింటింగ్ ప్రెస్లు నీట మునిగి ఉన్నాయి. వాటి పరిస్థితి ఏమంటారు? అదేవిధంగా సెకండ్ సెమిస్టర్కి సంబంధించిన మున్సిపల్ శాఖ స్కూల్స్కి సంబంధించిన పుస్తకాలు కూడా పంపిణీ చేయకుండా ఆగిపోయి ఉన్నాయి.
అంటే పుస్తకాలకు సంబంధించి యాక్చువల్గా పిల్లలకి ఏదైతే ఇళ్లలో డ్యామేజ్ అయిపోయినాయో ఆ గవర్నమెంట్ స్కూల్లో ఉండే పిల్లలు వాళ్ళందరూ కూడా పుస్తకాలు పంపిణీ చేయమని రాత్రి ముఖ్యమంత్రి గారు ఆ కన్సర్న్ డిపార్ట్మెంట్కి ఆదేశించారు, అవి ఇస్తారు. ఇప్పుడు మీరు ఏదైతే ప్రింటింగ్ ప్రెస్ ఏరియానో అటువంటి కొన్ని ఏరియాలో యాక్చువల్గా డ్యామేజ్ జరిగింది. ఎన్యూమరేషన్ స్టార్ట్ చేశారు. అటు రెసిడెన్షియల్, కమర్షియల్ రెండు. ఇవాళ 61 సచివాలయాల ఎన్యూమరేషన్ జరుగుతుంది. రేపు ఎల్లుండిలో ఎన్యూమరేషన్ పూర్తి చేయమని ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. ఎల్లుండి ఈవినింగ్ లోపల అన్నింటిలో కూడా ఎన్యూమరేషన్ పూర్తయి ఏం చేయాలనేది ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకొని ముందు పోవడం జరుగుతుంది.
ఇది పరిస్థితి. రెసిడెన్షియల్ ఏరియాతో పాటు కమర్షియల్ ఏరియాలో కూడా ఎన్యూమరేషన్ పనులు పూర్తిగా నిర్వహిస్తున్నారు. ఈ రోజు రేపట్లో పూర్తి స్థాయిలో మొత్తం అంచనా వేసి ఆ అంచనా నష్టం అంచనాని ఎలా పూడ్చొచ్చు అనే అంశాల మీద ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టి సారిస్తారని చెబుతున్నారు. కెమెరా పర్సన్ హరీష్తో రాజేష్, hmtv, Vijayawada.